ఇక తిరుమల రెండో ఘాట్ రోడ్లో రెండవ మలుపు సమీపంలో కొండ చర్యలు, భారీ వృక్షాలు విరిగిపడ్డాయి. దీంతో ట్రాఫిక్ తీవ్రమైన అంతరాయం ఏర్పడింది. సమాచారం అందుకున్న టీటీడీ అటవీ శాఖ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని విరిగిపడిన కొండ చర్యలను, భారీ వృక్షాలను తొలగించారు. విజువల్స్ చూస్తున్నాం. తిరుమల రెండో ఘాట్ రోడ్లో రెండవ మలుపు సమీపంలో కొండ చర్యలు, భారీ వృక్షాలు విరిగిపడ్డాయి. దీంతో ట్రాఫిక్ తీవ్రమైన అంతరాయం ఏర్పడింది. అయితే సమాచారం అందుకున్న టీటీడీ అటవీ శాఖ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని విరిగిపడిన కొండ చర్యలను, భారీ వృక్షాలను తొలగిస్తున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను తిరుమల నుంచి మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
రైట్ జమీమా, మొత్తం మీద ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ద్రోణి ప్రభావంతో ఇటు తిరుమల, తిరుపతి జిల్లాలో భారీ స్థాయిలో వర్షాలు కురుస్తున్న పరిస్థితి ఉంది. నిన్న అర్ధరాత్రి నుంచి భారీ స్థాయిలో వర్షం కురవడంతో ఇటు మొదటి ఘాట్ రోడ్డు, రెండో ఘాట్ రోడ్డు లో ఉన్నటువంటి కొండ చర్యలు విరిగిపడడంతో కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ కి అంతరాయం ఏర్పడుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా రెండో ఘాట్ రోడ్ లో రెండో మలుపుకి అతి సమీపంలో భారీ వృక్షాలు సైతం ఆ రోడ్లపైకి పడిపోవడంతో అక్కడ పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి నెలకొంది. మరోవైపు ఎప్పటికప్పుడు అంటే ముఖ్యంగా మొదటి ఘాట్ రోడ్ కావచ్చు, మరోవైపు రెండో ఘాట్ రోడ్ కి సంబంధించి ఎప్పటికప్పుడు భారీ వృక్షాలని, మరోవైపు కొండ చర్యలని అప్పటికప్పుడు అక్కడ నుంచి తొలగిస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే టీటీడీ అదనపు ఈవో ఆదేశాల అనుసారం పూర్తిగా ఏదైతే ఘాట్ రోడ్ లో ఎప్పటికప్పుడు దీనికి సంబంధించి జేసీబీలు కావచ్చు, పూర్తిగా అటవీ శాఖ సిబ్బంది అందుబాటులో ఉండాలి. ముఖ్యంగా ఎటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పేసి ఇప్పటికే అధికారుల ఆదేశాలతో ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. మరోవైపు అక్కడ ఉన్నటువంటి కొండ చర్యలు కావచ్చు, మరోవైపు భారీ భారీ వృక్షాలను సైతం పూర్తిగా కొట్టివేస్తూ అక్కడి నుంచి తొలగిస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొందని చెప్పొచ్చు. మరోవైపు మరో రెండు మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయన్న ఆ వాతావరణ శాఖ హెచ్చరికలతో ఇప్పటికే టీటీడీ అప్రమత్తమైంది. మరోవైపు ఘాట్ రోడ్ లో వెళ్లేటువంటి వాహనదారులకు సంబంధించి ఆ నిదానంగా వెళ్లాలంటూ ఏదైతే విజిలెన్స్ అధికారులు అయితే సూచిస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే ఘాట్ రోడ్లో అక్కడక్కడ కొండ చర్యలు విరిగి పడుతున్న నేపథ్యంలో భక్తులు జాగ్రత్తగా వెళ్లాలని చెప్పేసి ఇప్పటికే టీటీడీ ఏదైతే పూర్తిగా అధికారులు అయితే తెలుపుతున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. Jemima.
right, thanks for the update Sunil.